నా పేరు శాంతిదేవి. మంచి మాటలను మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వస్తున్నాను.
ముదితల్ నేర్వగ రాణి, ముదితల్ నేర్వగ రాణి. రాజ్యాలేలిన, వ్యాపారాల్లో రాణించిన, రోదసీలో విహరించిన, అసలు ఏ రంగంలోనైనా మహిళలు విజయం సాధిస్తే చాలామంది నోటి వెంట మొదటిగా వచ్చే మొట్టమొదటి మాట ముదితల్ నేర్వగరాని విద్యగలదే ముద్దార నేర్పించినన్ అని. ఈ మాట ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? తెలుగు సాహితీ చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన ప్రసన్న యాదవం నుంచి తీసుకోబడింది. చదివిస్తే ఎంతటి శాస్త్రాలైనను చదవగలరు. విలువిద్య నేర్పిస్తే శత్రుసేనలను అణిచివేస్తారు. సింహాసనాన్ని అధిష్ఠింపజేస్తే మొత్తం భూమండలాన్ని ఏలగలరు. ఇన్ని మాటలెందుకు? చక్కగా నేర్పిస్తే మహిళలు నేర్చుకోలేని విద్యంటూ లేదు అని దీని అర్థం.
మరో మంచి మాటతో త్వరలో మీ ముందుకు వస్తాను. మళ్ళీ కలుద్దాం. మీ శాంతిదేవి.